హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఆకాశం అనే అక్షరం మీద కొన్ని సాంగ్స్ జస్ట్ పల్లవి అన్నీ కలిపి సాంగ్స్ అన్నీ ఒక ఐదు ఆరు సాంగ్స్ కలిపి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి నా పాటలను అయితే, ఓకేనా? ఇంకా సాంగ్స్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ సాంగ్ వచ్చేసి అయితే ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే స్వాగతమాయే సంతసమే. ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే. నెక్స్ట్ సాంగ్ వచ్చేసి ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి, జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపేరే ఎంత తెగ అల్లరి చేయాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, అవి రేపో మాపో నిజమవ్వాలి. గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలో నా చీకటినంతా తరిమేయాలి. చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి, ఊరంతా చెప్పుకొని ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరి సగమవమని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ, ఇలలో ఒక చందమామ ఒడిలో పొంగింది ప్రేమ. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, చినుకే చిటపట పాటయింది, చిటపట పాటే తాకే నేల చిలకలు వాలే చెట్టయింది. నా చిలక నువ్వే కావాలి, నా నా చిలక నువ్వే కావాలి. రాగాల మువ్వై మోగాలి, అనురాగాల మువ్వై మోగాలి. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, అదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశగంగా దూకావే పెంకితనంగా, ఆకాశగంగా. ఆకాశాన సూర్యుడుండడు సందవేలకు. కొన్ని కొన్ని సాంగ్స్ అంటే లెటర్ గుర్తుకొచ్చినంత మట్టుకే పాడాను, ఏమనుకోవద్దు. వచ్చినాయి అయితే మొత్తం పాడిన. ఇంకా ఏమున్నాయంటే ఆకాశం మీద, ఆకాశం ఏనాటిదో ఆనందం ఆనాటిది, ఆకాశం ఏనాటిదో ఆనందం ఆనాటిది. ఓకే అండి, ఆకాశం మీద ఈ సాంగ్స్ అయితే కొన్ని సాంగ్స్ పాడడం జరిగింది. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక కామెంట్, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. నాకు తెలిసి మీకు ఈ సాంగ్స్ నచ్చే ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా లెటర్ మీద పాడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరూ నా పాటలను నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి అందరికీ. బాయ్ మరి.